నాటి నూతన గృహ ప్రారంభోత్సవ సందర్భంగా సభపై ఉన్నటువంటి సభాధ్యక్షులు, మీ అభిమాన నాయకుడు, నిత్యం ప్రజల్లో ఉంటూ ఎప్పుడైనా నెలకో రెండు నెలకో పట్నం వచ్చినా ఒక గంటనో 2 గంటలో పని చూసుకుని మళ్ళీ ఎంబడే గద్వాలకు వచ్చి నా ప్రజల పరిస్థితి ఏమిటో చెప్పని ఒక తపనతో పనిచేస్తున్నటువంటి మీ అభిమాన నాయకుడు మిత్రుడు కృష్ణమోహన్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టరా? ఏమైనా ఖర్చు అవుతుందా? అట్లాగే ముఖ్య అతిథి, వాస్తవంగా ఇంతకుముందు మా సహచర మంత్రివర్యులు మా తమ్ముడు శ్రీహరి గారు చెప్పినట్టుగా ఈ రోజున మొత్తం రాష్ట్రంలో 21,000 కోట్లతో మరి 4.5 లక్షల ఇండ్లు మంజూరు చేయించినటువంటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, ఆర్థిక శాఖను ఒప్పించి తెప్పించినటువంటి మరొక ఉద్యమ నాయకుడు పెద్దలు సహచర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మరో యువ మంత్రి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇది ఈ ఇల్లు ఈ రోజున గృహప్రవేశం జరుగుతూ ఉన్నాయంటే దీనికి ప్రధాన కారణం ఇక్కడ కృష్ణమోహన్ రెడ్డి గారు. ఒకటే ఉదాహరణ, గద్వాలకు ఎన్ని ఇండ్లైతే ఇవ్వడం జరిగిందో, కట్టడం జరిగిందో, అలంపూర్ కూడా అదే ప్రకారం ఇచ్చినా కూడా ఒక్క ఇల్లు కూడా ఈనాటి కూడా మొదలు కాలేదు. అక్కడనే ఎందుకు, నేను కూడా మంత్రిగా ఉన్నా కొల్లాపూర్లో కూడా ఒక్క ఇల్లు కూడా మొదలు కాలేదు గడిచిన 10 సంవత్సరాల కాలంలో. ఈరోజు ఇవన్నీ పూర్తయినాయంటే కృష్ణమోహన్ రెడ్డి గారు పట్టుదలతోటి తపనతోటి సహకరించి రకరకాల సహాయ సహకారాలు అందించినందుకే ఇవన్నీ పూర్తయినాయి. ఈ సందర్భంగా ఇంతకుముందు మా ముదిరాజ్ బిడ్డ శ్రీహరి చెప్పినట్టుగా ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలన కేసీఆర్ అల్లుడొస్తే ఎక్కడా, బిడ్డొస్తే ఎక్కడా, గొర్రెడా బర్రెడా కట్టేయాలని నేను గొప్పగా డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా, డబుల్ డబుల్ అని మాట్లాడడం జరిగింది. కేసు ముక్కు విండి వసూలు చేసిండు, మనకు వచ్చి ఆదాయాన్ని పట్టుకొని ఇచ్చిండు. అంటే ఇది వాస్తవ పరిస్థితి. ఇలా మాటలు చాలా మాట్లాడతారు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడతారు, మాటలకు చేతులకు పొంతన ఉండాలి.
మరి ఇంత రాష్ట్రాన్ని ఇంత బాధ్యతారహితంగా పరిపాలన చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం ఆనాడు 2023 జరిగిన ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో సోనియా గాంధీ గారు హైదరాబాద్ వచ్చినప్పుడు, రాహుల్ గాంధీ గారు వచ్చినప్పుడు, అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని ఆనాడు చెప్పడం జరిగింది ఆరు గ్యారంటీ. ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఈ రోజున ఒకవైపున ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం 21,000 కోట్ల రూపాయలతోటి, 20,000 కోట్ల రూపాయలతోటి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. సుమారుగా 10,000 కోట్ల రూపాయలతోటి రైతు భరోసా ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని, ఏర్కని శంకరమ్మ గారు.